సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో ఐఓసీలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన ఏసీడీపీఓ వెంకట రాజమ్మ గారు, సిఐ సైదా గారు, specialist in financial literacy Nagaraju గారు, బాలల సంరక్షణ అధికారి రాజు గారు, జెండర్ స్పెషలిస్ట్ పద్మ గారు, సఖీ నుండి మమతా గారు, she team ASI Sriramulu, DAO Anifa మరియు ఐసిడిఎస్ సూపర్వైజర్లు మరియు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు, మండల సమైక్య మహిళా గ్రూప్ సభ్యులు అవగాహన సదస్సులో పాల్గొన్న సిద్దిపేట జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ మహిళా సాధికారిత కేంద్రం specialist in financial literacy Nagaraju మాట్లాడుతూ మహిళలు సాధికారిత దిశగా అడుగులు వేసి సాధించే వరకు పోరాడి వాళ్ళకి ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ లింగ వివక్షతకి గురి కాకుండా మగవాళ్ళకి సమానంగా వారు కూడా అన్ని రంగాల్లో ముందుకు వెళ్లాలని సూచించారు. ఇక సమాజంలో మహిళలపై జరుగుతున్న సంఘటనల గురించి, వాటి నుంచి ఎలా పరిరక్షించాలన్న దానిపై వివరించారు. మహిళలు స్వయం ఉపాధి కల్పన ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. పిఎంజీపీ స్కీమ్స్ మరియు పొదుపు ఎలా చేయాలి అనే ఆర్థికపరమైన అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అందుబాటులో ఉన్న సఖీ centre, police 100, child line 1098, eve teasing CI Saida గారు వివరించారు.
కూడా రావాల్సిందిగా, అంటే వయసు అంత పెద్దగా ఉన్నప్పటికీ తను ఇప్పటి వరకు కూడా ఇంకా తన సేవల్ని, తన సర్వీస్ ని అందిస్తూ పనిచేస్తున్నారు. అంటే మనందరి తరపున వీరికి.
గురించి నేను చెప్పదలుచుకుంది ఒకటి ఏంటంటే, మహిళలు అంచెలంచెలుగా ఎదిగి బాల్యం నుంచి ఈ ఏజ్ వరకు వచ్చారు. మీకు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అది అందరి ఇంట్లో ఉంటాయి. కానీ ఇంతవరకు వచ్చింది కాబట్టి మీ పిల్లల మీద కూడా మీరు కేర్ తీసుకోవాలి. మీ పిల్లలు అడగగానే బండి కొనడం, పిల్లలు మంచి మంచి డ్రెస్సులు కొనడం తప్పులేదు, కానీ వాళ్ళ మీద మంచి కేర్ తీసుకోవాలి. 18 సంవత్సరాల లోపలనే పిల్లలు బండి నడపడం వల్ల ప్రమాదాలు అయితే మీ కుటుంబంలో ఎంత నష్టపోతారనేది మీకు తెలిసి ఉండాలి. పిల్లలు ఏదో ఇబ్బంది పడి, వాళ్ళు ఏదో మీకు ఇబ్బంది పెట్టి ఏడ్చో లేకుంటే ఇంకా రకరకాలుగా ఇబ్బంది పెడితే ఎట్టి పరిస్థితుల్లో మీరు బండి కొనేయకండి. ఆ బండి కొనేయడం వల్ల వాడు ఎక్కడ పోతున్నాడు, ఎలా నడుపుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు మీకు తెలియదు. పిల్లోడు సంతోషం చూడాలి, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత, లైసెన్స్ వచ్చిన తర్వాత, దాని గురించి పూర్తి అవగాహన ఉన్న తర్వాత బండి కొనేయండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ముఖ్యంగా ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ మన ఇంట్లో పిల్లలు ఉన్నారంటే వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. మా పిల్లలు మంచోళ్ళు అనుకోవడానికి లేదు, మన పిల్లలు మంచోళ్ళే, కానీ బయట ఏం చేస్తారో మనకు తెలియదు. కాలేజీకి కానీ పోతారు, పార్కులు పోతారు, కాలేజీ కానీ పోతారు, ఫ్రెండ్షిప్ కూడా ఇండికేట్ మార్కెట్ రకరకాల బయట తిరుగుతుంటారు.
మీ పేరెంట్స్తో మాట్లాడి మీ పిల్లవాడు ఇక్కడ ఉన్నాడు, మరి కాలేజీలో చెప్పి ఇక్కడ వచ్చేయడమ్మా అని చెప్తే మేము కాలేజీలో పంపించాం సార్, అక్కడ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని పేరెంట్స్ అంటున్నారు. మన పిల్లలు పెంచి పెద్ద చేసి వాళ్ళ ప్రయోజనం అయినప్పుడే మనం సక్సెస్ అవుతాం. మనం పిల్లలు పుట్టిన సంతోషం కాదు, మన పేరు నిలబెట్టాలి. మనకి ఎప్పుడైతే భర్తతోటి, పిల్లలతోటి, అత్తమామలతోటి వాళ్ళు మంచి ప్రయత్నం చేసినప్పుడు మనం జయించినట్టు లెక్క. ఓకేనా? మనం కష్టపడడం, మన పిల్లలు కష్టపడదని మనం ఎంత కష్టమైనా సరే, చిన్న ఉద్యోగమైనా సరే, కూలీనా పని చేసి ఏదైనా అప్పు సప్పు తీసుకొచ్చైనా సరే మన పిల్లల్ని ప్రయోజనం చేయాలని మనకు ఎన్నో ఆశలు ఉంటాయి పిల్లల మీద. ఆ ఆశలు మనకు నెరవేర్చాలంటే వాళ్ళ మీద కన్వేషించాలి. మనం వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకపోతే తర్వాత మనకు వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తారు. 18 సంవత్సరాల లోపలనే పెళ్లి చేయడం కూడా చట్టరీత్యా నేరం. మీరు వాళ్ళు చిన్న పొరపాటు చేసేదానికి మీరు ఏదో సంబంధం కదా అని పెళ్లి చేసేస్తున్నారు. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బందులు పడతారు, వచ్చినవాడు సరిగ్గా రాడు. అది కాదు మనకు కావాల్సింది. ముఖ్యంగా మహిళలు, మీరు అమ్మలు, మీకు చెప్తున్నా, పిల్లలు మంచిగా చదివేయండి, మంచిగా వాళ్ళ నడవడిక మీద ఒక కన్వేషించండి. వాళ్ళు మంచి జాబ్ వచ్చిన తర్వాతే పెళ్లి గురించి ప్రస్తావన తీసుకురండి. వాళ్ళు ఇప్పుడు కొడితే తిడితే వినే పరిస్థితి లేదు. ప్రేమతోటి అమ్మాయి అయితే అమ్మాయి రకంగా అడగండి, అబ్బాయి అయితే ఎలా అడగాలో ఆ విధంగా అడగండి. మీ భర్తలు ఉంటారు, వాళ్ళు ఏదో బయటికి పోతారు, వాళ్ళు మంచిగా ఎక్కువ కేర్ తీసుకోరు. తల్లులుగా మీరే కేర్ తీసుకోవాలి. ఓకేనా?
అవునా కదా? సో మండల్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, జిల్లా సమైక్య, మండల సమైక్య, విలేజ్ లెవెల్లో వివో ఇవన్నీ కూడా మీకోసం అని చెప్పేసి మా గ్రామీణ పేదరికం నిర్మూలన అంటే దాన్ని అంతమొందించడం కోసం అని చెప్పేసి నిర్మూలన చేయడానికి అని చెప్పేసి మనకి సెల్ఫ్ తరఫున కూడా మనకి ఈ మండల సమైక్య మీటింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ప్రతి ఫ్యామిలీలో చాలా మంది ఫేస్ చేస్తున్నారు, మహిళలు కానివ్వండి, మన ఆడవారు అంటే ఉమెన్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. సో ఎలా అంటే ఫైనాన్షియల్గా మీకంటూ ఒక ఫ్రీడమ్ లేదు, అవునా కదా? ఫ్రీడమ్ లేదు, మీకంటూ ఒక స్వేచ్ఛ లేదు. మీరు ఎంత కష్టపడినా కూడా మీరు సాధికారత అంటే మీరు ఏమంటారు మంచి ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు, అవునా కదా? సో ఇప్పుడు మనం కొంతమంది చూస్తుంటాం, ఒక కొత్తగా పెళ్ళైన తర్వాత కూడా ఒక కోడలుగా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మెయిన్ గా చూసేది ఏంటంటే ఫస్ట్ ఇంట్లోకి రాకముందుకే డబ్బుల గురించి ఆలోచిస్తారు, అవునా కదా? కట్నం విషయంలో మనం ఇప్పటిదాకా టాపిక్ అనుకున్నాం కదా, వరి కట్నం అనేసి. అంటే డబ్బులు తీసుకురావాలి, ఇన్కమ్ మనీ కోసమే చూస్తున్నారు. మనీ తెస్తే ఒకలాగా, మనీ లేకపోతే ఒకలాగా, అవునా కదా? సో మనీ తెచ్చిన తర్వాత ఓకే, మళ్ళీ తర్వాత ఏం చేస్తున్నారు, మళ్ళీ సంపాదించట్లేదు, ఊరికి తిని కూర్చుంటుంది అని చెప్పేసి అంటున్నారు, అవునా కదా? మహిళలకి అలా మీకు చిన్న చూపు చూస్తున్నారా లేదా, వివక్ష ఉందా లేదా? మరి మీరు ఆర్థికంగా మీకంటూ మీరు ఒక ఉద్యోగం కానివ్వండి, లేదంటే మీరు ఒక మన ఉపాధి కల్పన ఏదైనా మీరు ఓన్గా బిజినెస్ కానివ్వండి, సో మీరు అలా క్రియేట్ చేసుకోవడం వల్ల మీకంటూ మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీరు ఆర్థిక స్వావలంబన చేసుకొని మీరు మీ కాళ్ళ మీద నిలబడితే ఖచ్చితంగా మీకు రెస్పెక్ట్ ఉంటుంది, మిమ్మల్ని ఎవరు కూడా అనడానికి లేదు, అవునా కదా? సో మీకంటూ మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా చాలా రకాల స్కీమ్స్ తీసుకొచ్చినాయి. మీరు సొంతంగా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కానివ్వండి, మీకు సంబంధించి మహిళలకు సంబంధించి ప్రత్యేకమైన ఇప్పుడు బస్ తీసుకుంటే కూడా మనకి ఫ్రీ బస్ ఉంది చూసారా, అందులో కూడా మనకి మహిళా సాధికారత దిశగా అని చెప్పేసి మనకి మహిళలకి చాలా మంది జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి, సో మహిళల కోసం మాత్రమే స్పెషల్ గా మీకోసం మాత్రమే అలా రకరకాల స్కీమ్స్ మన రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకురావడం జరుగుతుంది. సో మీకోసం కూడా ఇంకా మన ప్రధానమంత్రి employment generation programme, prime minister employment generation programme కింద కూడా మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చాలా రకాల స్కీమ్స్ అంటే మనకి దాంట్లో మీరు ఆర్థికంగా ఎదగాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు పెట్టుబడి కింద మీకు అదేమంటారు బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నా కూడా దాంట్లో సబ్సిడీ కూడా 35% వరకు కూడా మీకు ఇస్తున్నారు. మేడం చెప్తేనే ఖచ్చితంగా అప్పుడు సాధికారత అనేది ఉంటుంది, అవునే కదా? సో మీ కాళ్ళ మీద మీరు నిలబడితేనే, ఎవరి మీద డిపెండ్ కాకుండా మీరు మీ కాళ్ళ మీద మీరు నమ్ముకొని నిలబడితే మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది సొసైటీలో. సో మిమ్మల్ని ఇంట్లో కానీ సొసైటీలో కానీ ఎవరు కూడా మిమ్మల్ని వేలెత్తి చూపించరు. ఇక్కడ చూస్తారు కదా, థీమ్ ఈ ఇయర్ వచ్చేసి invest in women accelerate progress అని ఉంది. అంటే మహిళల పైన ఒక నమ్మకం కానివ్వండి, ఒక ఏదైనా ఒక పెట్టుబడి కానివ్వండి, ఏదైనా రంగం, ఆర్థిక రంగం, రాజకీయ రంగం కానివ్వండి, ఉద్యోగం ఏదైనా కానివ్వండి, మీ మీద ఒక నమ్మకం ఉంచి మిమ్మల్ని ముందుకు నడిపిస్తే ఖచ్చితంగా మీరు అంతకు 100 రెట్లుగా స్పీడ్తో మీరు ఏంటో సాధికారత చేసి చూపిస్తారు, అవునా కదా? సో మిమ్మల్ని నమ్మాలి. ఇంట్లో అయినా కూడా చాలా మంది ఏంటంటే ఆడవాళ్ళు మీకు ఏం తెలుసు, డబ్బుల గురించి మీకు ఏం తెలుసు అని చెప్పి డబ్బు విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ కానివ్వరు, అవునా కదా? సో ఖచ్చితంగా మీకంటూ ప్రతి మహిళకి ఇంటికి యజమానురాలు మీరే ఉంటారు, అవునా కదా? ఇప్పుడు మనకి స్కీమ్ కింద ఏదైనా తీసుకున్నా కూడా గవర్నమెంట్ మహిళల కోసమే కదా మెయిన్ గా. ఇప్పుడు మనకు ఉజ్వల మామూలుగా ఇప్పుడు ఏదైనా గ్యాస్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఎవరికి ఇస్తారు? మాక్సిమం ప్రయారిటీ ఉమెన్, ఇంటికి ఓనర్ మీరే అన్నట్టుగా, అవునా కదా? కానీ మీకు ఇంట్లో మాత్రం ఆర్థిక స్వేచ్ఛ ఉండదు. ఎంత కష్టపడినా కూడా మీరు అలాగే ఉండిపోతున్నారు, పేదరికంలోనే ఉండిపోతున్నారు. మరి మీరు పేదరికం నుంచి మీరు మంచి ఆర్థికంగా ఎదగాలి అంటే మీరు పొదుపు చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి, సేవింగ్స్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కష్టపడతారు, దాంట్లో అనవసర ఖర్చులు తగ్గించుకొని మీరు మంచిగా పొదుపు చేసుకుంటూ మీరు ఆర్థిక స్వేచ్ఛ అంటే ఆ స్వేచ్ఛను అనుభవించాలంటే మీరు పొదుపు చేసుకుంటూ దాంతో పాటుగా మీరు ఏదైనా పెట్టుబడులు సరైన దాంట్లో పెట్టాలి. ఇంతకుముందు సార్ చెప్పారు కదా, మనకి సైబర్ క్రైమ్ చాలా జరుగుతుంది ఇప్పుడు. ఎలా అంటే ఏదైనా ఓటీపీ రావడం కానివ్వండి, ఈ స్కీమ్ ఆ స్కీమ్ అని చెప్పేసి మీకు ఓటీపీలు చెప్పడం కానివ్వండి, అలా చెప్పడం వల్ల మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మనం బ్యాంక్లో దాచుకుంటాం, మన నమ్మకమైన బ్యాంక్లో దాచుకున్న డబ్బులకే సేఫ్టీ లేకుండా ఒక ఓటీపీ తోటి వెళ్ళిపోతున్నాయి. అంతా ఆన్లైన్ అయిపోయింది, మొత్తం ఆధార్ సీడింగ్ అయిపోయింది. ఒక ఓటీపీ వచ్చింది అనుకోండి మొత్తం ప్రతి ఒక్క అమౌంట్ వెళ్ళిపోతుంది, ఎక్కడ ఉన్నా కూడా, ఏ అకౌంట్లో ఉన్నా కూడా, అవునా కదా? సో దానికోసం అట్లా మీకు ఏదైనా ఓటీపీ కోసం ఏదైనా వచ్చినప్పుడు వెంటనే మీరు 1930కి కాల్ చేయాలి, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేయాలి. 100కి కానీ కాల్ చేయొచ్చు మన సార్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. అండ్ సైబర్ క్రైమ్ వాళ్ళకి కూడా కాల్ చేయొచ్చు 1930కి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క డబ్బులు పోయిన తర్వాత వెంటనే అక్కడ ఏదైతే అకౌంట్ వాళ్ళు అక్కడ తీసుకున్నారో అకౌంట్ని బ్లాక్ చేస్తారు. అప్పుడు బ్లాక్ చేసినప్పుడు ఆ అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకొని మళ్ళీ మీ అకౌంట్లో వేయగలుగుతారు. ఓకేనా? అలా ఏ ఒక్క కాల్ వచ్చినా కూడా మీరు రెస్పాండ్ అవ్వద్దు. ఒకవేళ అలా వచ్చినా కూడా ఏదైనా ఓటీపీలు చెప్పమని మాత్రం చెప్పకూడదు. ఓకేనా? ఏ బ్యాంక్ కూడా ఓటీపీలు అడగదు. ఓకేనా? సో మీకు ఎవరికైనా మీకు ప్రధానమంత్రి సంబంధించిన పిఎం
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, దీనివల్ల జరిగే పర్యవసానం వారు ఎవరికి చెప్పకుండా, చెప్పలేక మనసులో మదన పడుతూ ఏదో రకంగా ఏదో రూపంలో వాళ్ళు ఏదో అఘాయిత్యం చేయడానికి, చేసుకోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి. మీరు విలేజ్లో తిరుగుతున్నారు కాబట్టి కంపల్సరీ అటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళను మీరు దగ్గరుండి మీకు ఏమో లేదమ్మా మేము ఉన్నాము, మీకు ఇవన్నీ సదుపాయాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే ఒక మహిళకు ఎటువంటి ఇబ్బంది కలిగింది అనుకో, ఇమీడియట్గా పోలీస్ వాళ్ళకు 100 ద్వారా ఫోన్ చేయడం అనడము. ఒకవేళ ఈ విషయము పోలీస్ వాళ్ళకు చెప్తే మిగతా వాళ్ళు ఎవరైనా అపార్థం చేసుకొని మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతారనుకుంటే తర్వాత సఖీ సెంటర్ 19181కు ఫోన్ చేయడము. వారితో పాటుగా చిన్నపిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే వాటికి సంబంధించిన మన సి టీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా భరోసా సెంటర్ అనేది ఉన్నది. వాటితో పాటుగా స్నేహిత అని చెప్పేసి ఇంకో సెంటర్ ఉన్నది. మన ఏమేమి ఉన్నాయి, దానివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, వాటి వల్ల మీకు చాలా ఈ విధంగా జరుగుతున్న ఇబ్బందులను పరిష్కారం చేయడానికి ఇన్ని డిపార్ట్మెంట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి అనే విషయం వాళ్లకు తెలియపరచాలి. మీరు తెలియపరిస్తేనే వాళ్ళకు తెలుస్తున్నాయమ్మా. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మనం ఇప్పుడు చేయలేము. మనం చేయాల్సినవన్నీ కూడా ఇప్పుడు వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో అన్ని ఇబ్బందులు పడ్డాము. ఇక ముందు ఈ ఇబ్బందులు పడకుండా ఉండాలంటే మన ద్వారా 10 మందికి, ఇక్కడ వచ్చిన వాళ్ళు 100 మంది ఉన్నారు కదా, మీరు ఒక 100 మంది అట్లీస్ట్ ఒక 100 మందికి 100 మెంబర్స్ మీరు తెలియపరిచారనుకోండి, వాళ్ళ ద్వారా ఇంకో 100 మందికి ఆ విధంగా తెలియపరచడం వల్ల వాళ్ళలో ఒక ఆలోచన క్రియేట్ అవుతుంది. అంటే ఇటువంటి ఆలోచనలు ఉన్నాయా, ఇటువంటి సదుపాయాలు మనకు కూడా ఉన్నాయా అనే ఆలోచన వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన దగ్గర ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటానికి అవకాశం ఉంది అనేది వాళ్ళకు తెలియపరచండి. ఈ సృష్టిలో మీరు లేకపోతే మేము లేము, సృష్టియే లేదు. కాబట్టి మహిళలే ప్రతిదానికి మేము మాకు తెలియదు అనే ఆలోచన చాలా మందిలో కొంతమంది ఉండడానికి అవకాశం ఉంది. అటువంటి ఆలోచన ఉన్న వాళ్లకు మీరు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు కాబట్టి మీరే తెలియపరచాలి. ముఖ్యంగా అంతకు ముందు ఉన్న విషయాలు లాస్ట్ 10-15 ఇయర్స్తో పోల్చుకుంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా మంది మహిళలు చాలా రకాలు చాలా రంగాల్లో అన్ని విధాలుగా మాకంటే ముందు మీరున్నారు. కాబట్టి దయచేసి మీ గురించి మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు చేస్తున్న పని ప్రతి ఒక్కటి, మీరు చేస్తున్న పని ఆపోజిట్ పర్సన్ ఎవరికైనా ఇబ్బంది కలగకుండా మీరు చేస్తున్న పని మీరు తప్పు అనుకోకుండా ఉన్నట్లయితే ఏ పనైనా చేయండి.
అంతే తప్ప వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు అన్న ఆలోచనతో మీ మనసులో ఏదో మదన పడుతూ మేము చేయలేకపోవటం అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇందాక ఇక్కడ వచ్చిన వాళ్ళు మహిళలు ఒక ఇద్దరు మేడం వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మన సఖీ సెంటర్ సంబంధించింది మేడం గారు కూడా చెప్పారు మీ గురించి. మహిళలకు ఉన్న చదువు ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, చేయడానికి ఉపయోగపడే మార్గాలు ఏమని వాటి గురించి మీకున్న ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఎవరికి తెలియపరచవచ్చు, దానివల్ల ఎటువంటి పరిష్కారం దొరుకుతుంది అనే విషయం గురించి సఖీ సెంటర్ మేడం గారు కూడా చెప్పారు. మళ్ళీ దాని గురించి మళ్ళీ నేను రిపీట్ చేయడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా మా